సంజ్ఞ! సూర్యుడి కంఠం ఆకాశంలో ఉరుములా ధ్వనించింది. పిలుపు మందిరమంతా ప్రతిధ్వనించింది. ఛాయ లేచి ఆందోళనగా చూసింది. తండ్రిని చూడగానే శని, సావర్ణి, తపతి అసంకల్పితంగా తల్లి చాటుకు తప్పుకున్నారు. యముణ్ణి శపిస్తావా? సూర్యుడు ఛాయ దగ్గరగా నిల్చుని ఆమె ముఖంలోకి, కళ్లల్లోకి తీక్షణంగా చూశాడు. ఆయన శరీరంలోంచి భయంకరమైన వేడి చుట్టూ వ్యాపిస్తోంది. సూర్యుడి ఆగ్రహం జ్వాల తనని భస్మం చేస్తుందేమో అన్న భయంతో ఛాయ అప్రయత్నంగా వెనుకకు జరిగింది. నీ కుమారుణ్ణి శపిస్తావా? సూర్యుడు హుంకరించాడు. తల్లికి తగిన ప్రవర్తనేనా ఇది? నువ్వు తల్లివేనా చెప్పు? ఛాయ వణుకుతూ ఆయన కళ్ళలోకి చూసింది. సూర్యుడి విశాల నేత్రాలు నిప్పులతో నిండిన బంగారు గిన్నెల్లా ఉన్నాయి. మహా ఆగ్రహ జ్వాలలు ఆ కళ్ళల్లోంచి 1000 కిరణాలుగా వాడిగా వేడిగా ఛాయ కళ్ళల్లోకి దూసుకుంటూ వెళ్ళాయి. ఛాయ శరీరం చెమట బిందువులతో తడిసిపోతోంది. కళ్ళల్లో వేడిగా నీళ్లు తిరుగుతున్నాయి. ఆమె శరీరం వణకసాగింది. నువ్వు తల్లివేనా? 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 సూర్యుడి అరుపు గుహలో సింహనాదంలాగా ఛాయ చెవుల్లో, ఆమె సర్వస్వములో సుళ్ళు తిరిగింది. అప్రయత్నంగా ఆమె పెదవులు కదిలాయి. నేను ఆ ముగ్గురికి తల్లిని కాను. సంజ్ఞ! సూర్యుడి కంఠంలో ఆశ్చర్యం గంటలా మ్రోగింది. నన్నేం చేయకండి, నేను సంజ్ఞను కాను. సంజ్ఞ! నేను ఛాయను, సంజ్ఞ ఛాయను. తన ఛాయ అయిన నాకు ప్రాణం పోసి సంజ్ఞ ఇక్కడికి పంపింది. సూర్యుడు తన ఆగ్రహాన్ని, తనను సర్వస్వాన్ని మరిచిపోయి ఉప్పెనలా కప్పేసిన నిబిడాశ్చర్యంతో మునిగిపోయి ఉంటున్నాడు. ఆరుగురు పిల్లలు బొమ్మల్లా నిల్చున్నారు. ఛాయ వణికే కంఠంతో చెప్పుకుపోతోంది. నాన్నగారు అంటూ యమి సూర్యుడి దగ్గరికి వెళ్ళి చేతులతో ఆయన్ని చుట్టింది. అమ్మ ఇంక రాదా? కూతురి ప్రశ్నకు సమాధానంగా సూర్యుడి చేతులు యమిని అక్కున చేర్చుకున్నాయి. సూర్యుడి హృదయం జాలితో నిండుతోంది. ఇంతకాలము తను తన బిడ్డల్ని తల్లి కాని తల్లి రక్షణలో ఉంచి క్షోభకు గురి చేశాడు. తాను ఛాయా సౌఖ్యం అనుభవించారు ఛాయతో. ఆ దాంపత్యం యథార్థం కాదు, ఆ సుఖం యథార్థం కాదు. నాన్నగారు, మాకు అమ్మ కావాలి, వైవస్వతుడు యముడు ఒకేసారి అన్నారు. సూర్యుడు తలవాల్చి కూతురి తల మీద ఆప్యాయంగా చుంబించాడు. ఆమెను నెమ్మదిగా కుమారుల వద్దకు జరిపాడు. ముగ్గురిని తదేకంగా చూశాడు. మీ అమ్మను తీసుకొస్తాను, బాధపడకండి, భయపడకండి అన్నాడు. ఆయన స్వరంలో నిర్ణయం స్పష్టంగా పలికింది. సూర్యుడు ఛాయ మాటల ద్వారా తెలిసిన వివరాల ఆధారంగా అరణ్య ప్రాంతం చేరుకున్నాడు. వాతావరణం ప్రశాంతంగా, శాంతంగా ఉంది. ధర్మపత్ని సంజ్ఞ కోసం ఆయన హృదయం ఆరాటపడుతోంది. ఛాయ సంజ్ఞ కాదు అని తెలిసిన క్షణం నుంచి సంజ్ఞ పట్ల నీ విరహజ్వాల ఆయనను దహించడం ప్రారంభించింది. తన స్వాభావిక తాపాన్ని మించిన తాపంగా మారింది ఆ విరహతాపం.
ఆయన నేత్రాలు నిర్విరామంగా సంజ్ఞ కోసం ఆ అరణ్యంలో గాలిస్తున్నాయి. ఆయనలోని ప్రతి అణువు సంజ్ఞ కోసం ఆరాటపడుతోంది. ఆయన సర్వస్వము మౌన భాషలో సంజ్ఞను పిలుస్తోంది. అరణ్యంలో అర్ధాంగి కోసం ఆదిత్యుడి అన్వేషణ నిర్విరామంగా సాగుతోంది. మనోజ్ఞమైన కానన వాతావరణంలో రకరకాల జీవజంతువుల అరుపులు ఆయనకు వినిపిస్తున్నాయి. ఇంత ప్రశాంతమైన అరణ్యంలో తపస్సు చేస్తున్న ఏ తాపసి కనిపించడం లేదు. ఆలోచిస్తూ సంచరిస్తున్న సూర్యుడి చెవులకు ఒక కొత్త శబ్దం వినిపించింది. గుర్రం సకిలింత. సూర్యుడి పాదాలు అప్రయత్నంగా సకిలింత వినవచ్చిన వైపు కదిలాయి. చెట్లను, పొదలను, అల్లిబిల్లిగా అల్లుకున్న తీగలను తప్పుకుంటూ సూర్యుడు వెళ్తున్నాడు, ఆయననే పిలుస్తున్నట్టు. గుర్రం సకిలింత వినిపిస్తూనే ఉంది. సూర్యుడు పొదలు దాటి అప్రయత్నంగా ఆగి చూశాడు. ఎదురుగా అందమైన సరోవరం, అటువైపు గట్టు మీద అందమైన పొదరిండ్లు, చెట్లు, గుబాళిస్తున్న పూల మొక్కలు, వాటి ముందు నిగనిగలాడుతున్న అందమైన గుర్రం, తన సౌందర్యంతో దృష్టిని లాగి పట్టుతున్న శ్వేతాశ్వం తోక, సుందరాంగి వాలుజడలా అటు ఇటు సమ్మోహనకరంగా కదులుతోంది. దాని శరీరం ఆరోగ్యంగా పుష్టిగా మెరుస్తోంది. అది అశ్వరాజం కాదు, ఆడగుర్రం. బడబ అశ్వకాంత. సూర్యుడు అసంకల్పితంగా ముందుకు కదిలాడు. గుర్రం ఉన్నట్టుండి చెవులు రిక్కించి వెనుదిరిగింది. దాని ఎర్రటి కళ్ళు సూర్యుని చూడగానే గుండ్రంగా పెద్దవిగా అయ్యాయి. తన వైపే చూస్తున్న ఆ కెంపులాంటి కళ్ళలోకి చూస్తూ ఆగాడు సూర్యుడు. ఎందుకో అశ్వకాంత శరీరం కొద్దిగా వణుకుతోంది. చెవులు రిక్కించుకునే ఉన్నాయి. గుండ్రటి కళ్ళు రెప్పపాటు మరిచిపోయి చూస్తున్నాయి. అందమైన శరీరాన్ని ఆవరించిన ఏదో స్పందన ఆ అశ్వకాంత కళ్ళను చలింపజేస్తోంది. నాట్యం చేస్తున్నట్టు రెండేసి కాళ్ళు ఒక్కసారి వంతున కదులుతున్నాయి. ఆ కదలికలతో ఆ అశ్వకాంత తనువు సమ్మోహనకరంగా స్పందిస్తోంది. ఆ స్పందన హొయలు ఉరికే వగలాడి నడకను గుర్తుకు తెస్తోంది సూర్యుడికి. సూర్యుణ్ణి చూస్తూ వాలుజడలా వాలాన్ని ఊపుతూ ఉన్న చోటనే కదం తొక్కుతూ కళ్లకు విందు చేస్తోంది అశ్వకాంత. అది అశ్వకాంత కాదు, అశ్వకామిని. సూర్యుడి ముఖం మీద చిరునవ్వు నాట్యం చేసింది. ఆ అశ్వకామిని ఆయనలోని రక్తాన్ని ఉరకలేస్తోంది. తన వైపే చూస్తున్న ఆ కెంపుల కళ్ళల్లో ఆయనకు సంజ్ఞ నేత్రాలు గోచరిస్తున్నాయి. విశేషమైన చలనంతో అశ్వకామిని తనకు ఏదో సంజ్ఞ చేస్తోంది. అవును, సంజ్ఞ చేస్తోంది. అశ్వభాషలో తనను ఆహ్వానిస్తోంది. సూర్యుడు ఏదో ఉద్రేకంతో ముందుకు కదిలాడు. మరుక్షణం అశ్వకాంత కళ్ళల్లో, శరీరంలో ప్రత్యక్షమైన బెదురు ఆయనను కదలకుండా చేసింది. సూర్యుడు అశ్వభావినే చూస్తూ చిరునవ్వు నవ్వాడు. ఏకాగ్రతతో ఏదో సంకల్పించాడు. క్షణంలో సూర్యుడు అందమైన అశ్వం రాజంలా మారిపోయాడు. యవ్వనంతో తొణికిసలాడుతున్న అందమైన మగ గుర్రాన్ని చూడగానే అశ్వకాంత ఉత్సాహంగా కదిలింది. పురుషాశ్వం కూడా అశ్వకాంత వైపు కదిలింది. అంతే ఉత్సాహంగా కదం తొక్కుతున్నట్లు అశ్వకాంత అశ్వకాంతుడి వైపు అడుగులు వేసింది. అశ్వకాంతుడు అశ్వకాంత వైపు అడుగులు వేశాడు. సంజ్ఞాశ్వ సూర్యాశ్వం వైపు వయ్యారంగా అడుగులు వేసింది. సూర్యాశ్వం సంజ్ఞాశ్వం వైపు ఠీవిగా అడుగులు వేశాడు. అద్భుతమైన అద్వితీయమైన అశ్వశక్తి ఆ ఇద్దరిని ఒకరి వద్దకు మరొకరిని నడిపించింది. సూర్యాశ్వం సంజ్ఞాశ్వం ముఖం దగ్గరగా తన ముఖాన్ని ఉంచి ఆఘ్రాణించింది. ఆ ప్రశాంత వాతావరణంలో సూర్యుడు సంజ్ఞ అశ్వదంపతులుగా విహరిస్తూ ఉండిపోయారు. అశ్వరూపంలో ఉన్న సంజ్ఞ తనలో సూర్యుడు ప్రవేశపెట్టిన తేజస్సును నాసికారంధ్రాల గుండా వెళ్ళగక్కింది. రెండు నాసికారంధ్రాల నుండి వెలువడిన సూర్యతేజం ఇద్దరు కుమారులుగా మారింది. అశ్విక దాంపత్య ఫలంగా అశ్వముఖాలతో మానవ శరీరాలతో జన్మించిన ఇద్దరు పుత్రులతో పాటు సహజ సౌందర్యంతో మరొక పుత్రుడు ఆవిర్భవించారు. తమ అశ్విక దాంపత్యం ఫలవంతం కాగానే సూర్యుడు తన సహజ రూపాన్ని ధరించాడు. ఆయనను అనుసరిస్తూ సంజ్ఞ కూడా తన బడబ రూపాన్ని వీడి పూర్వరూపాన్ని పొందింది. అశ్వముఖాలతో జన్మించిన కుమారులకు నాసత్యుడు అని, దస్రుడు అని పేరు నిర్ణయించాడు సూర్యుడు. ఆ ఇద్దరు అశ్విని కుమారులుగా ప్రసిద్ధులవుతారని చెప్పాడు సంజ్ఞతో. మూడవ కుమారుడికి రేవంతుడు అని నామకరణం చేశాడు సూర్యుడు. అశ్వావతార సమయంలో తమకు పుట్టిన ఆ ముగ్గురు పుత్రుల భవితవ్యం గురించి భర్తను అడిగింది సంజ్ఞ. ఇప్పుడు మనకు జన్మించిన ఆ ముగ్గురు సామాన్యులు కారు, సద్యోగర్భాన జన్మించి యువకులయ్యారు చూడు, నా సత్యద్రసులు అని ఇద్దరు అశ్వినీ కుమారులుగా దేవవైద్యులు అవుతారన్నారు. అశ్వినీ దేవతలుగా ఆరాధించబడతారు సూర్యుడు చిరునవ్వుతో చెప్పాడు. ఇక రేవంతుడు అశ్వసంభూతుడైన కారణంగా అశ్వవిద్యలో ప్రసిద్ధుడవుతాడు. సంజ్ఞ, నీ బిడ్డలు వైవస్వతుడు, యముడు, యమి నీ కోసం పరితపించిపోతున్నారు. మందిరానికి వెళ్దాం రా సూర్యుడు మన్ననగా అడిగాడు. సంజ్ఞ సమాధానం చెప్పకుండా చూపుల్ని క్రిందకు దించుకుంది. ఆమెలో కలుగుతున్న ఆలోచనను వ్యక్తం చేస్తున్న అక్షర బిందువుల్లా సంజ్ఞ అందమైన శరీరం మీద స్వేద బిందువుల్ని పుటమర్పించాయి. సంజ్ఞ శరీరాన్ని అలంకరించిన చెమటపూసల్ని సూర్యుడు చిరునవ్వుతో చూశాడు. అర్థమైంది. నీకోసం, మన దాంపత్యం కోసం నా దేహం విరజమ్మే వెలుతురును వేడిమిని తగ్గించుకుంటాను. స్వామి, సంజ్ఞ ఆనందంగా అంది. అది నా భాగ్యం. సంజ్ఞ భర్త వైపు ప్రశ్నార్థకంగా చూసింది. స్వామి, మన బిడ్డలు అశ్వినీ కుమారులు రేవంతుడు మనతో మందిరానికి వస్తారు కదా? సూర్యుడు తల అడ్డంగా ఊపాడు. నీ అశ్వినీ కుమారులు దేవవైద్యులు. ఆ రేవంతుడు దేవలోక అశ్విక నిపుణుడు. ముగ్గురు దేవలోకములో ఇంద్రుని కొలువులో వెలుగొందాల్సిన వారు. జననీ జనకులారా, మమ్మల్ని దేవలోకానికి ఎవరు తీసుకెళ్తారు? రేవంతుడు ప్రశ్నించాడు. అశ్వినీ కుమారులు తమ అశ్వముఖాలను ఆడించారు అవును అన్నట్టుగా. అదిగో ఆకాశ మార్గాన వస్తున్నారు చూడండి నారద మహర్షి అన్నాడు సూర్యుడు నవ్వుతూ. నారాయణ అంటూ వాళ్ళ వద్ద సిద్ధమయ్యాడు నారదుడు. ఈ ప్రశాంత ప్రదేశంలో సద్యోజాతులైన అశ్వినీ కుమారులను, రేవంత్ కుమారుడిని ఇంద్రసభకు చేర్చమని బ్రహ్మదేవులు నన్ను పంపించారు. అశ్వినీ కుమారులు రేవంతుడు తల్లిదండ్రులకు నమస్కరించారు. సంజ్ఞ పుత్రుల్ని అక్కున చేర్చుకుని నుదుర్ల మీద చుంబించింది. సూర్యుడు ముగ్గురిని కౌగలించుకుని దీవించాడు. అశ్వినులారా, మీ వైద్యం దేవతలకే కాదు మానవులకు ఉపయోగపడాలి సూర్యుడు అన్నాడు. తండ్రి గారి ఆశయాల్ని తలదాల్చి కర్తవ్య పాలన చేస్తాం అన్నాడు నాసత్యుడు. అమ్మా సంజ్ఞ, నీ రూపం ధరించి నీ ఛాయ అక్కడ ఆడిన నాటకం, అశ్వకాముని రూపంలో ఇక్కడ నువ్వు సాగించిన సాధన ఫలవంతమయ్యాయి. ఇక్కడ శనేశ్వరుడు జన్మించాడు, అక్కడ శనేశ్వరుడు జన్మించాడు, ఇక్కడ దేవవైద్యులు రేవంతుడు జన్మించారు నారదుడు మెప్పుగా అన్నాడు. సూర్యుడు నారదుడిని ఆశ్చర్యంగా చూశాడు. అయితే నారద మహర్షి, ఇక్కడ ఈ సంఘటనలకు సంకల్పం అక్కడ జరిగింది సూర్యాదిత్య చేత్తో పైకి చూపుతూ మాట పూర్తి చేశాడు నారదుడు. నారదుడి వెంట వెళ్తున్న ముగ్గురు కుమారులను అశ్రునయనాలతో చూస్తూ ఉండిపోయింది సంజ్ఞ. సూర్యుడు ఆమెను సమీపించాడు. ఆమె భుజం చుట్టూ చేతిని వేశాడు. సంజ్ఞ తల తిప్పి ఆయన ముఖంలోకి చూసింది. వైవస్వతుడు, యముడు, యమి నీ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు మందిరంలో సూర్యుడు అన్నాడు. సంజ్ఞ బుగ్గల మీదికి జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ భర్త వైపు చిరునవ్వుతో చూసింది.